Chiranjeevi గారికి మొన్న లండన్‌లో లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ అవార్డ్ వచ్చింది కదా! ఎలా అనిపిస్తుంది బ్రో?
వెల్, చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే one of the hard worker అనమాట. ఎప్పటినుంచో కష్టపడి మన స్- ఆ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఒక స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి. ఎనీవే, నేను బాగా die hard fans for megastar అనమాట.
హ్మ్.
సో అది చాలా హ్యాపీనెస్ అండి.
అవునా? సో, బేసిక్‌గా Chiranjeevi గారు అంటేనే మనకి తెలిసిందే డాన్స్‌లో గానీ, యాక్టింగ్‌లో గానీ అండ్ ఒక హీరో కొత్త హీరో లావ రావాలన్నా కూడా ఆయన సపోర్ట్ అనేది కామన్‌గా ఉంటదని ఆహ్, వింటూనే ఉంటాం మనం. సో, అలాంటి వ్యక్తికి ఈ కంట్రీలో కాదు ఔట్ ఆఫ్ కంట్రీలో అది కూడా రావడం ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫస్ట్ తెలుగు పర్సన్ అక్కడికెళ్ళి తీసుకోవడం అనిపిస్తుంది అని అంటున్నారు చాలామంది.
అది చాలా గర్వద అదేమంటారు, చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయమేనండి.
గర్వం. హ్మ్.
సో ఎందుకంటే ఆ, మనం ఇన్- ఇంత ఇంతవరకు ఎవరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు అలా తీసుకున్నట్టు ఏమీ లేదు నా రికార్డులో, as per my knowledge. So అది చాలా మంచి విషయం, ప్రౌడ్ ఆఫ్ మూమెంట్ అనమాట.
Chiranjeevi గారి సినిమాలు ఈసారి ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఈసారి ఎలా ఉండాలంటే ఆల్మోస్ట్ అన్నీ చేస్తారండి. సో ఇప్పుడు రజనీకాంత్ గారు చేస్తున్నారు చూసారా, సైడ్ రోల్ సైడ్ యాక్టర్స్ ఎక్కువ పెట్టేసి మెయిన్ రోల్గా జస్ట్ గెస్ట్ అపియరెన్స్ లాగా ఇచ్చేటట్టు ఉంటే చాలా అనిపిస్తుంది. ఆయన ఆయన కనపడితేనే చాలండి స్క్రీన్ మీద అదే.
బేసిక్‌గా ద బేసిక్‌గా దసరా డైరెక్టర్ గాని, ఇటుపక్క అనిల్ రావిపూడి డైరెక్టర్ గాని వీళ్ళతో కాంబినేషనే మూవీస్ వస్తున్నాయి. సో, ఎలా ఉండబోతుంది? అనిల్ రావిపూడితో అంటే ఫుల్ కామెడీ ఉండిద్ది అంటారు బేసిక్‌గా.
అవును.
మరి ఇది ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది?
సరే, అంత నాలెడ్జ్ అనిల్ రావిపూడి గారిది మొత్తం ఎంటర్టైన్మెంట్ పార్ట్ కాబట్టి, ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి, సో వర్కౌట్ అవుతుందా అవ్వదా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్గా నేను భావిస్తాను. But but he's a good director అవ్వచ్చేమో, చెప్పలేము.
Chiranjeevi
ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసినప్పుడు సంక్రాంతికి వస్తున్నామా, it's very good film అనమాట.
yeah! Okay.
చాలా బాగుంది, చాలా మంచి ప్రాఫిట్స్కి వచ్చింది యాజ్ టాక్.
హ్మ్.
అది సార్.
సో, Chiranjeevi గారు తీసిన మూవీస్‌లో మీకు one of the favourite movie ఏంటి?
One of the favourite movie వచ్చేసి చాలా ఉన్నాయి సార్. సుమారు గరా ఘరానా మొగుడు మూవీ చాలా బాగుంటుంది, సాంగ్స్ సూప్ సూపర్ డూపర్ అలా.
One word about megastar Chiranjeevi.
మగి
Megastar Chiranjeevi గారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
మెగాస్టార్ Chiranjeevi గారి గురించి ఏం చెప్తామంటే మెగాస్టార్ అని చెప్తాం అంతే.
అంతే అంటారా? ఓహ్ my
megastar గురించి మెగాస్టార్ అని చెప్తాం కానీ ఇంకేం చెప్తామండి.
ఓకే. రీసెంట్‌గా ఆయన మీద ట్రోలింగ్స్ ఏ చేశారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దేనికి ఏ ఏ ట్రోలింగ్ అండి?
అంటే చిన్న చిన్న టాపిక్స్ మీద గాని పొలిటికల్ సీక్వెన్స్ గాని, అంటే రీసెంట్‌గా ఒక నాకంటూ ఒక వారసుడు కావాలి అని చెప్పి ఒక కామెంట్ చేశారు. అంటే లేడీస్‌ని డౌన్ చేసినట్టుగా మాట్లాడారని చెప్పి కావాలని ట్రోల్ చేశారు దాన్ని. అది కామన్‌గానే ఆయన అన్నారు. ఇంట్లో పెద్దవాళ్ళు కామన్‌గా అంటారు వారసుడు కావాలని. సో, దీని మీద ట్రోల్ చేసి పొలిటికల్ సీక్వెన్స్ లాగడం ఇలా అయింది కదా!
సార్, చాలామంది చాలా అంటూ ఉంటారండి. సో వాళ్ళు సర్టెన్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు, వదిలేస్తూనే ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోవడానికి ఇది లేదు. ఎవరైనా కానీ ఒక స్టేజ్లో ఉంటే ట్రోలింగ్స్ ఖచ్చితంగా ఉంటాయండి. అవి మాత్రం యాక్సెప్ట్ చేయాల్సిందే, చేస్తారు కూడా.